గుడ్ ఈవినింగ్. చిచి ఏమంటారు ఇప్పుడు? గుడ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగా? పన్నెండు దాటేసిందేమో కదా, పన్నెండు దాటితే గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం అనాదిం వ్యాపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. Hello, hi, good morning, welcome to live. Chair మడతెట్టేసి కూర్చుంటా మాట్లాడతాను, ఓకేనా? ఇంకేంటి అందరూ లేడీస్ అయితే కుకింగ్ అయిపోయిందా? జెంట్స్ అయితే టిఫిన్లు అయిపోయి డ్యూటీలకి వెళ్ళిపోయారా? ఏంటి లక్కీ తల్లి మా మాటలాగా వచ్చేస్తున్నాయి నాకు కూడా. అయ్యి నాకు వచ్చిందా? వచ్చేస్తుంది నా బంగారు తల్లి, మా నాగు బంగారం వచ్చేస్తుంది. ఎవరు వచ్చినా రాకపోయినా నాకు వస్తుంది. ఓకే ఓకే వచ్చేస్తున్నాను, వెయిట్ వెయిట్ వెయిట్. మొన్న కట్టుకున్నాను కదా కేక్ కటింగ్, అప్పటి నుంచి మడతట్లేదు చీర. మాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం అనాదిం వ్యాపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. ఓకే బా, లైట్ కొట్టేస్తుందా వెనకాల? లైట్ ఆపేనా? ఓకే ఓకే ఆపేసి వస్తా. ఓకే ఇప్పుడు ఓకేనా? ఈ బ్లౌజులు కట్ చేసి ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాను అనమాట. ఓకే నాకు వచ్చింది. ఓకే ఓకే తిన్నారమ్మా? ఇంకా లేదమ్మా. ఏం కర్రీ అమ్మా? మామిడికాయ పప్పు, my favourite dish అనమాట. డాడీకి అయితే ఇంకా చాలా ఇష్టం. ప్రవీణ్ కూడా ఓకే, జగదీష్ మాత్రం కొంచెం కష్టం, వాడికి వాడికి ఇష్టం ఉండదు. హెల్త్ ఎలా ఉందమ్మా? పర్లేదమ్మా, మార్నింగ్ టైం బాగానే ఉంటుంది. మధ్యాహ్నం త్రీ దాటిన దగ్గర నుంచి కొంచెం ఆయాసంగా ఉంటుంది, ఏంటో మరి తెలియదు, చూపించలేదు. బ్లడ్ ఎయిట్ గ్రామ్స్ ఉందన్నారు కదా, ఇంకా అలాంటి కంప్లైంట్స్ వస్తాయి. ఓ చింత చిగురు పప్ప, వెరీ గుడ్ వెరీ గుడ్. నాకు నాకు చాలా ఇష్టం చింత చిగురు పప్పు అంటే. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే తెచ్చుకునేదాన్ని, ఈ మధ్య వెళ్ళాల. ఏదైనా అమ్మున్నప్పుడైతే అస్తమానం వెళ్ళేవాళ్ళం, అంటే రాకపోతే ఊరుకునేది కాదు. బ్యాంక్ దగ్గరికి వెళ్ళే పని ఉందా? ఓకే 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 అమ్మా. ఏంటి డాక్టరేనా? ఏమో భూములు అవి ఉన్నాయి కదా మీకు, ఇంకా వేరే పనులు ఏవో ఉండే ఉంటాయి. హెల్త్ ఓకే బాగానే ఉంది.
మందార పువ్వు, ఈసారి నిన్ను మందార పువ్వు అని పిలుస్తా. మందారాల్లో కూడా ఎర్ర మందారం చాలా అందంగా ఉంటుంది కదా. కొంచెం మెడ బోడిగా కనబడుతుంది, ఏం వేసుకోను, ఏదో ఒకటి వేస్తాను ఉండండి. నా మెడ నాకే సిరాగ్గా కనబడుతుంది. పిలవాలి అమ్మా, వచ్చేయండి అమ్మా మా దగ్గరకు. అవునా తల్లి, నిన్నే నా దగ్గరికి పిలిపించుకోవాలి అనుకుంటున్నాను. అమ్మ లేదు అన్నావు కదా, నేనున్నాను కదరా బంగారు తల్లి అని చెప్పేసి. ఎక్కడ చూసినా నా తల వెంట్రుకలే ఉంటున్నాయి ఇంట్లో. ఓకే, మీ దగ్గరికి వచ్చేనా? మీ దగ్గరికి వచ్చేస్తే ఇంట్లోనో బాబాయ్కి ఎవరు చేస్తారు, తమ్ముళ్ళకి ఎవరు చేస్తారు చెప్పు? మందారాన్ని పిలవండి అమ్మ. Okay okay super. ఈరోజైతే లైవ్లో ఇంక మందార, నాకు పేరు మార్చేసా మందార. ఎవరో మేము వస్తామమ్మా. ఓకే ఓకే, తప్పకుండా రావాలి నాకు. వెరీ గుడ్ అమ్మా. ఓ ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, ప్లీజ్ ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, ప్లీజ్ ఎవరు మాట్లాడరేంటి, మెసేజ్ చేయరేంటి? ఓ చేశారు అమీర్జీత్ కుమార్ గుప్తా. హాయ్ అండి అమీర్జీత్ కుమార్ గుప్తా గారు, welcome to live అండి. నాకు తమ్ముడు ఇన్స్టాలో మెసేజ్ మెసేజ్ పెట్టాడమ్మా. పెట్టాడా? Okay okay okay. Please give me blue అమ్మా. బ్లూ ఇలా రాగానే అలా బ్లూ ఎలా ఇచ్చేస్తారు నాన్న? Like done, thank you thank you. అయినా ఈ లైవ్లో పెద్ద జనాలు లేరు కదా నాన్న, మీరు బ్లూ తీసుకుని ఏం చేస్తారు చెప్పండి? అసలు బ్లూ ఎందుకు ఇస్తారు? రాగానే బ్లూ ఏంటి నాన్న, ఎవరు మీరు ఏంటి నాకు తెలియాలి కదా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి? తెలుగు రాదమ్మా. అవునా, ఓకే. హాయ్ అమర్జిత్ కుమార్ గారు అంటుంది నాకు. నాకు నేను సోనీ లైవ్కి వెళ్ళాను కదా, సోనీ ఎవరో ఇలాగే బ్లూ అడిగారు. నేను నా లైవ్లో ఎవరికి బ్లూ ఇవ్వనండి అని ఖచ్చితంగా చెప్పేసింది ఆ అమ్మాయి. ఒకవేళ ఇచ్చినా కూడా లైవ్ క్లోజ్ అయ్యేటప్పుడు మళ్ళీ తీసేసుకుంటాను నేను అని చెప్పేసి. రాధే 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 అండి. ఈ ఛానల్లో తక్కువ ఉంటారమ్మా, బ్లూ ఏమీ వద్దమ్మా. అవును, అందుకే అవసరం లేదు. రామ్ రామ్ జీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అవునమ్మా, అదే నిజమమ్మా. అవును కదరా.
ఎందుకంటే ప్ర- ఒక నాలుగు ఐదుగురు దగ్గర బ్లూ చూస్తున్నారు, మాకు కూడా ఇవ్వండి అంటున్నారు. ఇవ్వకపోతే అక్కడి నుంచి అలుగుతారు. ఆ, మీరు బ్లూ ఇవ్వలేదు కదా మేము వెళ్ళిపోతామంటారు, లేకపోతే మేము అన్ అన్సబ్స్క్రై అన్సబ్స్క్రైబ్ చేస్తామంటారు. ఏంటి గోల? బ్లూ అమ్మా నో అండి, బ్లూ ఎవరికి ఇవ్వను నేను. నాకు నా కూతురు కాబట్టి తనకి ఇచ్చాను. మా ఫ్యామిలీ మెంబర్స్కి తప్ప బ్లూ నేను ఎవరికి ఇవ్వను నాన్న, సారీ ఏమనుకోవద్దు. I'm from Bihar but I live in Hyderabad. Okay, Banjara Hills. Okay, Banjara హిల్స్లో ఉంటారు. Live in, okay okay, Banjara హిల్స్లో ఉంటారా? ఓకే, వెరీ గుడ్ అండి. ఛానల్ ఉందా మీకు? ఛానల్ ఉంటే చెప్పండి, మా నాగు సబ్స్క్రైబ్ చేసుకుంటుంది. ఓకే, త్రీ లైక్సా? ఇంకో లైక్ ఎవరు ఇచ్చారబ్బా? హలో, ఇంకో లైక్ ఎవరు ఇచ్చారు చెప్పండి, మెసేజ్ చేయండి. నా దగ్గర కూడా ఉండదు సార్ బ్లూ, ఏమైనా మాట్లాడండి కానీ బ్లూ తప్ప. <laughs> ఓకే, తెలుగు రాదమ్మా. Okay, no problem. Hi అమ్మా Naveen. Hi Naveen, welcome to live. Channel subscribe చేశానమ్మా, చేసావా అయింది? Okay okay, very good. Amarjeet గారు మీ ఛానల్ నాకు సబ్స్క్రైబ్ చేసిందంటే నాకు కూడా మెసేజ్ పెట్టండి, నేను కూడా చేస్తా. హాయ్ నవీన్ తమ్ముడు అంటుంది నాకు. నవీన్ నా సెకండ్ ఛానల్ తెలుసా నీకు? హిందీ మాట్లాడు. I don't know Hindi అండి, ఓన్లీ తెలుగు. హాయ్ నాగు అంటున్నాడు నవీన్. ఓకే నాగు, అవును చింత చిగురు పప్పు అని చెప్పావు కదా, నాన్నగారికి భోజనం పెట్టేసావరా నాగు? జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓకే, ఇంకా లేదమ్మా. ఓకే నాగు, ఏ టైంకి తింటారా నాన్నగారు? ఎలా ఉన్నారు? ఆయన ఆరోగ్యం బాగానే ఉంది కదా? ఒంటి గంటకి. ఓకే, మేము కూడా ఒంటి గంటకే. చూడు, ఒంటి గంట పది నిమిషాలు అటు ఇటులో నాన్న వచ్చేస్తారు ఇప్పుడు, చూద్దుగానుండు. ఆకులు తీసుకుని వస్తారు ఈరోజు, అరిటాకులు. ఎందుకంటే ఈరోజు సోమవారం కదా, ఇద్దరికి సోమవారమే. అరిటాకులు ఖచ్చితంగా తీసుకొస్తారు ఈరోజు, చూద్దుగానండి. బాగున్నారమ్మా. Okay okay, very good. Please some blue. No అండి, no no blue no. I will separated for you, supported for you. చేయండి, నేను కూడా చేస్తాను. మీరు నాకు కామెంట్ పెట్టండి, నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను. నాకు కూడా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసింది మీ ఛానల్ని, ఓకేనా? Your channel నాకు సబ్స్క్రైబ్డ్. నా ఇంగ్లీష్ బాగుందా? బ్లూ లేదు సార్ ప్లీజ్. ఓకే నాకు నాకు నా ఇంగ్లీష్ ఎలా ఉంది? <laughs> నాకు ఆల్రెడీ సబ్స్క్రైబర్డ్ your channel, నేను కూడా చేస్తాను. I subscribed, I support you. My channel comment <laughs> comment పెట్ట.
అప్పుడప్పుడు సీరియల్స్‌లో, సినిమాల్లో చూస్తుంటాం కదా! ఇలాంటి ఇంగ్లీషు. భలే నవ్వొస్తది కదా! మస్త్ ఇంగ్లీష్ అమ్మా. అవునా? మళ్ళీ ఈ ఎపిసోడ్ నేను ఖచ్చితంగా మళ్ళీ చూసుకొని మళ్ళీ నవ్వుకుంటా. ఆ! నైస్ నైస్ అమ్మా. Thank you. Hi Tanuja. ఎక్కడా తనుజ ఎక్కడుంది? ఓకే. తనుజ ఎక్కడొచ్చిందమ్మా? నాకు ఓ వచ్చిందా? హాయ్ పెద్దమ్మ. Hi Tanuja, welcome to live రా. ఏం చేస్తున్నారు? అమ్మ లైవ్ పెట్టిందారా ఇప్పుడు? నేను ఇంకా ఓపెన్ చేయలేదు, ఇప్పుడే జస్ట్ కిచెన్లోంచి వచ్చి సర్లే ఇంకా పెద్దనాన్న రావడానికి ఇంకా టైం ఉంది కదా లైవ్ పెట్టేసాను అంతే. చూడలేదు అసలు ఎవరు లైవ్లో ఎవరు లైవ్లో ఉన్నారో, ఎవరు లైవ్ స్టార్ట్ చేశారో. లేదంటే అక్కడే ఆగిపో చూస్తున్నాను అనుకో, అక్కడే ఆగిపోతాను, ఆ లైవ్లో ఆగిపోతాను. ఇంకా నాకు లైవ్ లేదు, ఏమీ లేదు. ఏంటి పంపిస్తున్నారు మీరు అమర్జిత్ గారు? నాకు అలాంటి ఇమోజీలు పెట్టితే అస్సలు అర్థం కాదండి, అస్సలు అర్థం కాదు, నిజంగా చెప్తున్నా. వేస్ట్ మీరు అలాంటి ఇమోజీలు పెట్టినా. లైవ్ పెట్టారమ్మా, పెట్టిందా? ఓకే ఓకే, అదేగా చెప్తున్నాను, స్టార్ట్ ఆన్ చేయడమే లైవ్ పెట్టేశాను. లేదనుకో ఎవరు లైవ్లో ఉన్నారు స్క్రోల్ చేశాను అనుకో, వాళ్ళ వాళ్ళ లైవ్లో ఉండిపోతాను, ఇంకా నా లైవ్ ఉండదు, నాకు పని ఉండదు. లైక్ ఇచ్చి బయటకు వెళ్ళాలి అని చెప్పాను. అవునా? ఓకే ఓకే. నాకు ఏంటవి ఎందుకు అలా పెడుతున్నాడు ఆయన? బ్లూ ఇవ్వలేదనా? ఈ బ్లూ గోల ఎక్కువైపోయిందమ్మా బాబు. ఓకే, బయటకు వెళ్ళాలని నాతో కూడా చెప్పావు కదా. ఓకేరా, పని ఉంటే వెళ్ళు. చూద్దాం ఎవరైనా వస్తే ఇంకా పది నిమిషాలు ఉంటా, లేదంటే క్లోజ్ చేసేస్తా. అదేంటో మరి ఈ లైవ్లో అసలు రారు. ఓ త్రీ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఎవరున్నారో ఒకసారి నాకు మెసేజ్ చేయండి ప్లీజ్. మాట్లాడండి అమ్మా. ఏం మాట్లాడాలి నాకు చెప్పు. ఎవరున్నా ఉంటే వాళ్ళతో మాట్లాడతాం. తనుజ ఏం చేస్తున్నారా? డైలీ ఈ టైంలో లైవ్ ఉంటారా? నో, అప్పుడప్పుడు ఇలా శ్యామల కుకింగ్ అండ్ రంగోలీలో అసలు ఎవరైనా వస్తారా రారా అని చెక్ చేయడానికి పెడుతూ ఉంటాను నవీన్. ఈ ఛానల్లో పెద్దగా ఎవరు రారు, చూద్దాం. ఈ టైంలో అంటే అంత ఖాళీ ఉండదులే. కుకింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పిల్లలు ఇంట్లో లేరు ప్రస్తుతం. పెద్దోడు డ్యూటీకి వెళ్ళాడు, చిన్నోడు బయటకు వెళ్ళాడు, ఇంకా రాలేదు. ఈయన బయటకు వెళ్ళారు, ఒంటి గంట అయితే వచ్చేస్తారు భోజనానికి. ఇంకా అప్పటి నుంచి అంత ఖాళీ అంటే ఏముంది, వాళ్ళు ఇంట్లో ఉంటారు కదా. మనం ఇలా లైవ్లో సోదేసుకుని కూర్చుంటే బాగోదు కదా. ఎవరు లేరు కాబట్టి ఫ్రీ టైం ఉంది కాబట్టి ఇప్పుడు పెట్టాను నవీన్ అంతే. మళ్ళీ మీరు నాకు ఫ్రీగా దొరకరమ్మా. అయ్యో నాకు ఏమని చెప్పాలా నాకు అమ్మకి చెప్పేసే. ఇప్పుడు మనం ఫ్రీ, నేను ఫ్రీ, నువ్వు ఫ్రీ, చెప్పేసే అయితే. ఇన్స్టాలో మెసేజ్ చేస్తారు కదమ్మా మెసెంజర్లో, దాంట్లో చేయి చూస్తా. ఉన్నవాళ్ళు మాట్లాడుకుందామమ్మా. ఓకే ఓకే, అవును అంతేగా మరి, ఎవరు లేనప్పుడు ఉన్నవాళ్ళమే మాట్లాడుకుందాం. <chuckles> డైలీ ఈ టైంలో లైవ్ ఉంటుందా? ఆహా, నో. ఈవినింగ్ సెవెన్కి అమ్మాజీ మాటలో ఉంటుంది. అమ్మ వస్తుంది ఈరోజు. అమ్మ వస్తుందా? అర్థం కాలేదు నాకు, చెప్పవా కొంచెం క్లియర్గా చెప్పు. మీరు కూడా ఇన్స్టాలో చేశానమ్మా. ఓకే. టిఫిన్ చేశారా? చేశాను, మైసూర్ బజ్జీ చేశాను ఈరోజు. రాజమండ్రి అమ్మ, రాజమండ్రి అమ్మ, రాజమండ్రి అమ్మ ఎవరు నాకు అర్థం కాలేదు నాకు. ఇదివరకు కూడా విన్నా అమ్మ అన్నా, మరి ఇప్పుడేమో అమ్మ పోయిందంటే నాకు అర్థం కావట్లేదు, కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. రాజమండ్రి నుంచి అమ్మ వస్తున్నారు అమ్మ, రాజమండ్రి నుంచి అమ్మ వస్తున్నారమ్మ. ఏ అమ్మ? సత్యమ్మ. సత్యమ్మ అంటే ఎవరు? కొంచెం క్లారిటీగా చెప్పరా బాబు. ఓకే. ఈ టైంలో చెమటొస్తుందా అమ్మా? అవును నాన్న, నాకు ప్రాబ్లమే అది. స్వెట్ ఎక్కువ పట్టేస్తుంది. వర్షం హోరున వర్షం వస్తుంటే కూడా స్వెట్ వచ్చేస్తుంది. స్వెట్ వచ్చినప్పుడే నేను నీరసంగా అయిపోతాను అనమాట. కిచెన్లో ఉండను, ఏ పనిలో ఉండి స్వెట్ వచ్చిందంటే అవన్నీ అక్కడ పడేసి వచ్చేసి చక్కగా టేబుల్ ఫ్యాను రెండు ఫ్యాన్లు పెట్టుకొని కూర్చుంటాను. అలా అయితేనే కొంచెం సర్దుకుంటుంది, లేదంటే ఆ రోజంతా ఆ నీరసం వదిలిపెట్టదు ఇంకా. అవును నాన్న, నాకు స్వెట్ ప్రాబ్లం, షుగర్ వచ్చిన దగ్గర నుంచి ఇది వచ్చింది, ఇంకా ఇది వదలట్లా నన్ను. అది ఒక అది ఒకసారమ్మా ఏం చెప్తా తర్వాత చెప్తానమ్మా. ఓకే ఓకే ఓకే. ఒక పెద్ద స్టోరీ అమ్మా.